Hello everyone, welcome back to my channel Harithas home food. So ఈరోజు మన హరితాస్ హోమ్ ఫుడ్లో రెసిపీ గుత్తి దొండకాయ. సేమ్ ఈ ప్రాసెస్ అంతా కూడా గుత్తి వంకాయ ఎలా చేస్తామో అలాగే ఉంటుందండి. సో లేట్ ఎందుకు, ఆ ప్రాసెస్ ఎలాగో చూసేద్దాము. నేనైతే ఇక్కడ మా పాదుకు కాసిన దొండకాయలు అయితే తీసుకున్నానండి. దొండకాయలన్నింటినీ కూడా మంచిగా వాష్ చేయాలి మట్టిపోయే వరకు. మట్టిపోయిన తర్వాత వాష్ చేసిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా 4 ఘాట్ల కింద పెట్టుకోవాలండి. సేమ్ వంకాయ కర్రీకి ఎలాగైతే నాట్లు పెట్టుకుంటామో దీనికి కూడా సేమ్ ప్రాసెస్ అనమాట, యాజ్ it is. But అది వంకాయ, ఇది దొండకాయతో చేసుకుంటాము. చూడండి, మొత్తం దొండకాయలన్నింటినీ కూడా ఈ విధంగా నాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సర్ జార్లోకి 3 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసి ఈ విధంగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి కొంచెం అల్లము, అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాలు, దాల్చిన చెక్క కూడా ఉంటుంది కదా, దాల్చిన చెక్క వాటిని కూడా యాడ్ చేసుకొని మెత్తగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలి. వాటర్ అసలు యాడ్ చేయొద్దండి, ఎందుకంటే ఆనియన్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్తోనే సరిపోద్ది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్లోకి కారం సరిపడినంత ఒక 3 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. పసుపు ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. నాకు కారం, ఉప్పు, పసుపు ఎంత వేయాలో తెలుసు కాబట్టి ఉజ్జాయింపును వేసేసానండి. మీరైతే నేను చెప్పిన కొలతల్లో తీసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ కొంచెం నూనెని తీసుకొని బాగా అన్ని మసాలాలన్నీ మిక్స్ అయ్యేలా కలపండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దొండకాయల్లోకి ఈ మసాలా ముద్దని కూరాలన్నమాట. 2 సైడ్లకి ఒకసారి, తర్వాత వేరే 2 సైడ్లు తీసి ఇలాగా మసాలా మొత్తాన్ని దొండకాయలకి పట్టించాలి. సేమ్ ప్రాసెస్ అంతా కూడా గుత్తి వంకాయకి చేసినట్టేనండి, ప్రాసెస్ అయితే ఏం మారదు. చూసారు కదా, ఈ విధంగా మసాలాను పట్టించాలన్నమాట. ఇదే విధంగా మొత్తం అన్ని దొండకాయలకి కూడా మసాలాలు పట్టించి పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. గుత్తి దొండకాయ కర్రీకి అయితే ఆయిల్ ఎక్కువే పడుతుందండి, కాబట్టి స్టార్టింగ్లోనే ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు మనము రుబ్బుకున్న పేస్ట్ కొంచెం మిగులుతుంది కదా, ఆ మిగిలిన పేస్ట్ని కూడా ఈ ఆయిల్లో వేసుకొని నూనె పైకి తేలేంత వరకు కూడా ఫ్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడైతే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చూసారు కదా, ఉల్లిపాయ పేస్ట్ అయితే వేగడం అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు తీసుకొని బాగా కలపాలి. అలాగే పచ్చిమిర్చి కూడా 2 ఘాట్లు పెట్టుకొని ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మసాలా పెట్టి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి కర్రీ. ఇప్పుడు ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఈ గుత్తి దొండకాయ కర్రీని ఇలా గ్రేవీలో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఫ్రైలా కూడా కొంచెం చేసుకోవచ్చండి. అంటే ఏం వాటర్ యాడ్ చేయకుండా అనమాట.
చూసారు కదా, ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ అంతా వేగిపోయి నూనె పైకి తేలుతుంది. ఈ టైంలోనే దొండకాయలు కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పును వేసుకొని బాగా మిక్స్ చేయండి. రాళ్ళ ఉప్పు ఈ దీనికనే కాదండి, వేటికైనా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. మ్యాక్సిమం వీలైనంత వరకు కూరల్లో రాళ్ళ ఉప్పును మాత్రమే యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు దొండకాయ ముక్కలకి ఉల్లిపాయ పేస్ట్ అంతా బాగా పట్టేంత వరకు మిక్స్ చేసి కలుపుతూ ఉండండి. సిమ్లో పెట్టి మగ్గించాలండి, హై ఫ్లేమ్లో పెడితే అడుగంటిపోతుందన్నమాట. ఇప్పుడు కొంచెం మసాలా పొడి చల్లుకోండి. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా అండి. మనకి బయట షాప్స్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. మీరు అలాగైనా సరే పర్చేస్ చేసుకోవచ్చు. గరం మసాలాని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసి మసాలా అంతా కూడా బాగా పట్టే విధంగా కలపాలి. కాయలు చాలా పెద్దగా ఉన్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని దొండకాయ ముక్కలు ములిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనం కుక్కర్ పెడుతున్నాం కాబట్టి ఆవిరికి చాలా మటుకు ఉడికిపోతుంది అనమాట. మేము కుక్కర్ యూజ్ చేయము, డైరెక్ట్గానే మగ్గిస్తామంటే మటుకు అలా అయినా మగ్గించుకోవచ్చండి. బట్ అలా చేస్తే ఎక్కువ టైం పడుతుంది. ఒక 2 విజిల్స్ రానిస్తే సరిపోతుంది హై ఫ్లేమ్ మీద. దొండకాయలు మగ్గడానికి చాలానే టైం పడుతుందండి, కాబట్టి కుక్కర్లో ఇలా పెట్టుకుంటే బెస్ట్. చూసారు కదా, 2 విజిల్స్ తర్వాత దొండకాయ ముక్కలు అయితే చాలా మెత్తగా కుక్ అయ్యాయి. హై ఫ్లేమ్లో 2 విజిల్స్ మాత్రమే పెట్టండి, అంతకు మించి ఎక్కువ పెట్టొద్దు, దొండకాయలు పేస్ట్ అయిపోతాయి. చూసారు కదా, ముక్క నొక్కితే మెత్తబడింది. ఈ విధంగా కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఇంకా కర్రీలో వాటర్ ఉన్నాయి కాబట్టి హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉంచితే కొంచెం గ్రేవీలా అయిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా అవుతుందన్నమాట. మార్నింగ్ టైమ్స్ లంచ్ బాక్స్లోకి ఎటువంటి హడావిడి లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు ఇలాంటి ఎన్నో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కావాలి అంటే కనుక మన Harithas హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.